అట్లా పెట్టు.
జై తెలంగాణ, జై తెలంగాణ. గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన పన్నెండు వందల మంది బిడ్డల మరణాలను, త్యాగాలను గుర్తించి, ఉద్యమకారుల పోరాటాన్ని గుర్తించి, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను గుర్తించి తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే ఈ యొక్క నియోజకవర్గాన్ని జిల్లాకు ఒక బస్సును ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులకు కవాత్తు, అదేవిధంగా అమరులైనటువంటి వాళ్ళకి కవాతును ఏర్పాటు చేసి జయహో తెలంగాణ అమరవీరుల త్యాగాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను ఏదైతే నవతరానికి విద్యార్థులకు తెలియజేసే విధంగా వందే మాతరంతో పాటు ఈరోజు జయహో తెలంగాణ గీతాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు ముందుగా ఆ గీతాన్ని పాడి పాఠశాలలకు పోయి ఇక్కడున్నటువంటి నవతరానికి ప్రజలకు తెలియజేసే కొరకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది.